SSVGR news కు స్వాగతం.
అందరికీ నమస్కారం. సంవత్సరాలు నిలబడిందంటే అది కేవలం బీసీ బీసీల ద్వారా. బీసీల వల్లనే మేము ఇంత పెరిగాము. వాళ్ళ సపోర్ట్ ఉంటేనే మేము ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి పనులు చేయగలుగుతాము. సో మా బీసీల వల్లే టీడీపీ ప్రభుత్వం ఫౌండేషన్ అయ్యిందండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు అవన్నీ గుర్తుపెట్టుకొని బీసీలకి ప్రత్యేకంగా మంచి స్కీమ్స్ తీసుకొచ్చారు. ఒకటి బీసీ భవనాలు ఖచ్చితంగా నిర్మాణ కన్స్ట్రక్ట్ చేస్తారు అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో బీసీ భవనాలు అనేది ఖచ్చితంగా కన్స్ట్రక్ట్ చేస్తారు. ఇదే కాకుండా నాన్నగారు నామినేటెడ్ పదవులు ఏమేమి ఉంటాయో దాంట్లో యాభై శాతం బీసీలకి ఇద్దామి ఇద్దాము అని చాలా కట్టుకట్టున్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాలనుకుంటున్నారు బీసీలకు. అలాగే ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఎవరెవరు ఉన్నారో బీసీలకి మైనారిటీస్ వాళ్ళందరికీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి పెన్షన్ ఫోర్ థౌజండ్ ఇవ్వాలనుకుంటున్నారు బాబు గారు. బాబు గారు మేనిఫెస్టోలోనే, మన టీడీపీ మేనిఫెస్టోలోనే ఇవన్నీ ఉన్నాయండి. ఇవి నేను ఇంకా ఒకసారి మీకు అందరికీ తెలియజేద్దాము అనుకుంటున్నాను. బీసీలకు పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. వాళ్ళ వల్లే టీడీపీ ప్రభుత్వం నిలబడింది కాబట్టి బీసీలకు టీడీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. ఇలాగే మనము మొదట దేశంలోనే తొలిసారిగా ఇరవై ఐదు లక్షలు ఎన్టీఆర్ ఆరోగ్య బీమా పెంచ పెంచడం జరిగింది. ఇది ఫస్ట్ టైం ఏ స్టేట్లో కూడా ఇది చేయలేదు. ఇరవై లక్షలకు ఒక ఆరోగ్య బీమా ఇంత పెంచటము మన ప్రభుత్వమే ఇది చేయబోతుంది. విదేశీ విద్య అనేది చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పెట్టున్నారు. అవన్నీ ఈ ప్రభుత్వం వాళ్ళు తీసేశారు. మళ్ళీ అది అమలుపరుస్తారు. విదేశీ విద్య చాలామంది పిల్లలు విదేశాలకు వెళ్ళి చదవాలనుకుంటున్నారు, కానీ అవకాశము లేకపోతే ఫీ ఫీజులు ఎక్కువ వల్ల వాళ్ళు అది చేయలేకున్నారు కాబట్టి గవర్నమెంటే సపోర్ట్ చేయాలనుకుంటుంది. అలాగే పిల్లల చదువు మెయిన్ ఫోకస్ చేయబో చేయాలి చేస్తున్నారండి చంద్రబాబు నాయుడు గారు. పదహైదు వేలు ఒక్కొక్క బిడ్డకి ఆ కష్టం తల్లిదండ్రులకి తెలియకూడదని ఒక్కొక్క బిడ్డకి ఎంతమంది ఇంట్లో ఎంతమంది ఉంటే అంత అంతమందికి ఒక్కొక్క బిడ్డకి పదహైదు వేలు ముఖ్యంగా వాళ్ళ చదువు కోసమని ఏర్పాటు చేస్తున్నారు. అది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవన్నీ ఖచ్చితంగా చేరేటట్టు చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. ఇది కాకుండా ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గంలో చేనేత కార్మికులు ఎక్కువ ఉన్నారు కాబట్టి చేనేత కార్మికులకి ప్రత్యేకంగా ఇరవై నాలుగు వేలు మరియు ఐదు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వబడుతుంది. మీరు చూస్తే ఈ ఐదు సంవత్సరాలు చాలా అన్యాయాలు జరిగాయి మైనారిటీస్కి, ఎస్పెషల్లీ బి ఎస్సీలు ఎస్టీలని చూ ఎస్సీ ఎస్టీలు చూస్తే కేసులు పెట్టి అంబేద్కర్ విగ్రహాలు స్థాపించేశారు. ఇప్పుడు బీసీ బీసీలు తోట చంద్రయ్య గారు, అమర్నాథ్ గౌడ్ యా- జలయ్య యాదవ్, పాల సుబ్బారావు లాంటి బీసీలను హత్య చేశారు వైసీపీ పార్టీ. దీనికోసమని బీసీకి అండగా ఉండాలని బీసీలకు బీసీ రక్షణ చట్టం అమలుపరుస్తారు. ఆ, మామూలుగా ఎస్సీ ఎస్టీకి రక్షణ ఒకటే ఉండే, ఇప్పుడు బీసీకి కూడా రక్షణ ఉండాలి అని బీసీకి కూడా ఒక రక్షణ చట్టం తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవే కాకుండా నేను ఇప్పుడు ఒకటి కేఆర్కే మేనిఫెస్టో అని మేము ఒకటి ప్రిపేర్ చేశాము నాన్నగారు అది నాన్నగారు ఆశయం. ఈ ఫైవ్ ఇయర్స్లో ఆయన ఎమ్మెల్యే అయితే ఏమేమి ప్రజలకి చేయాలనుకుంటున్నారో ఒక మేనిఫెస్టో లాగా తయారు చేశాము మేము. అది ఒకటి మొదటిగా ఇరిగేషన్కి వస్తే మేము Alturpad dam SS canal SSF SSKF canal ఏమేమి ఉన్నాయో ఇరి ఆ, అవన్నీ పూర్తి చేయాలనుకుంటున్నాము. అలాగే ఎక్కడెక్కడ మన్ ఏ మండలాల్లో లేకపోతే గ్రామాల్లో లిఫ్ట్ ఇరిగేషన్ అవసరపడుతుందో ఆ ఆ గ్రామాల్లో అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాము ఈ ఫైవ్ ఇయర్స్లో. ఇంకా రోడ్స్ రోడ్ అండ్ డెవలప్మెంట్స్కి వస్తే రోడ్స్ ఎక్కడెక్కడ బాగలేవు, లేకపోతే ఇంటర్ విలేజ్కి గ్రామాలకి ఇంటర్ కనెక్షన్ రోడ్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ పూర్తి చేస్తాము. ఇక్కడ ఫోర్ వే రోడ్ తీసుకురావాలని ఉంది నాన్నగారికి. ఫోర్ వే రోడ్ తీసుకొస్తే మనకి ఇక్కడ ఎలా ఒకటి ఐఐటి స్కూల్స్, ఐఐటి కాలేజెస్ అవన్నీ వచ్చాయి కాబట్టి ఫోర్ వే రోడ్ ద్వారా కంపెనీస్ వస్తాయి, ప్లస్ మొబిలిటీ, ఇక్కడ మొబిలిటీ ఎక్కువ అవుతుంది. అయినప్పుడు ఇక్కడ ఎకనామీ కూడా ప- ఆ, పెరిగే అవకాశాలు ఉన్నాయి మంచి కంపెనీస్ అలా తీసుకొస్తే. ఇక్కడ ఒక ఫోర్ వే రోడ్ చేస్తే ఆ, మనము నాయుడుపేట నుంచే కాదు ఇక్కడ నుంచి కూడా తిరుపతి, చిత్తూరుకి అలా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ప్లస్ ఈ ఏరియా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సో ఇక్కడ ఫోర్ వే ఫోర్ వే రోడ్ తీసుకో రావాలని ఉంది నాన్నగారికి. అలాగే ఇక్కడ కంపెనీస్ ఏమేమి స్కిల్ డెవలప్మెంట్ కానీ అన్ అన్స్కిల్ డెవలప్మెంట్స్ కానీ ఏమేమి స్కిల్ లేబర్ కానీ ఉన్నారో ఆ ఇద్దరిని చూసి ఎక్కడ ఆ, వాళ్ళిద్దరికీ న్యాయం చేయాలనుకుంటున్నారు అంటే స్కిల్డ్ అండ్ అన్స్కిల్డ్ లేబర్ ఇద్దరిని ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉన్నారు all of them come under skill labour అండి సో వాళ్ళకి ఒక ఇక్కడ మంచి ఐఐటి కంపెనీ కానీ లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కానీ అలా తీసుకురావాలని ఉన్నారు. అన్స్కిల్ లేబర్కి ప్యాకే ప్యాకేజింగ్ అలా తీసుకొస్తే ఆ, వాళ్ళకి సా- ఆ, వాళ్ళకి మేము ఎకనామిక్గా హెల్ప్ చేసినట్టు ఉంటుంది సో I ఆ ఐడియా డాడీకి ఉంది. అలాగే కాకుండా ఇక్కడ చూస్తే మన వెంకటగిరిలో ఒక పార్క్ అనేది లేదు, లీజర్కి ఏం లేదు. సో లీజర్కి ఇక్కడ పార్కు ప్లస్ మన బీ మోదీ గారు ఫిట్ ఇండియా మూవ్మెంట్ ఒకటి రన్ చేశారు సో ఆ ఫిట్ ఇండియా మూవ్మెంట్ ద్వారా ఏమవుతుందంటే మన యువతకి, ఫిట్నెస్ ఫ్రీక్స్కి ఆ, ఇక్కడ ఫిట్ ఇండియా ద్వారా ఇక్కడ మంచి జిమ్ కానీ లేకపోతే ప్లే గ్రౌండ్స్ కానీ పార్క్స్ అవన్నీ ఏర్పాటు చేయొచ్చు. సో అవన్నీ అమలు పరుస్తాము. ఆ, మహిళలకు ఎస్పెషలీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలనుకుంటున్నాము. ఇది ఎలా అంటే ఇప్పుడు మనకి వీవర్స్ ఉన్నారు. ఆ వీవర్స్కి డిజైనింగ్ వల్ల వాళ్ళకి డిలే అవుతుంది. డిజైన్ డిజైనింగ్ వల్ల వాళ్ళకి ఆ, చీర చేయటం డిలే అవుతుంది. ఎందుకంటే డిజైనింగ్ ఎవరు లేరు ఇక్కడ. సో ప్రత్యేకంగా ఇక్కడ హోమ్ మేకర్స్ ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు కొత్తవి నేర్చుకోవాలనుకుంటున్నారో ఇక్కడ ఒక డిజైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడితే వాళ్ళు డిజైన్ నేర్చుకొని ఇక్కడ వీవర్స్కి కూడా సహాయం చేస్తారు. అలాగే కాకుండా ఇక్కడ వృత్తి వీవర్స్ ఇంకేమేమి ఉన్నాయో వాళ్ళందరికీ కూడా skill improvement skill development centres పెడుతున్నాము. ఇవన్నీ నాన్నగారు ఆయన సొంతంగా ఖచ్చితంగా అమలు పరచాలనుకుంటున్నారు. ఆయన ఈ ఫైవ్ ఇయర్స్ ఎమ్మెల్యే అయినప్పుడు మేము అది కూడా మీకు ఒక కాపీ ఇస్తామండి. ఆ, ప్రతి ఒక్కరూ నేను కోరేది ఒకటే, నాన్నగారికి మంచి ఐడియాస్ ఉన్నాయి. ఆయనకి తోడుగా నేను కూడా ఉంటాను కాబట్టి ఆ, ఇప్పుడు ఎలా కొత్త నీళ్ళు పాత నీళ్ళు ప- ఆ, కల్ కలిస్తే చేపలు పట్టగలుగుతారు అంటారు, ఒక సామెత ఉంది. అలాగే ఆయన ఆయనకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆయనకి ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. ప్లస్ నాకు ఆయ- ఈ- ఇప్పుడు మన మనకి ఏ అవసరాలు ఉన్నాయో అది నేను ఖచ్చితంగా న్యూ ఐడియాస్కి డాడీ నాన్నగారికి చెప్పి ఏర్పాటు చేయొచ్చు. సో మా ఇద్దరు ఎఫర్ట్ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఆ, మంచి డెవలప్మెంట్ చేయొచ్చు అని నా ఉద్దేశం. ఇక్కడ మంచి డెవలప్మెంట్స్ చేస్తాము. విమెన్కి హాస్పిటల్స్ కావాలన్నారు, అవన్నీ క- ఖచ్చితంగా చేసి తీరుతాం మేము. ఈ కేఆర్కే మేనిఫెస్టో మేము రిలీజ్ చేయబోతున్నాం. సో దాని దాంట్లో ఏమేమి చెప్తామో ఈ ఫైవ్ ఇయర్స్లో ఖచ్చితంగా అవి అమలు పరుస్తాము. ప్రతి ఒక్కరు కూడా చూడండి, చూసి ఆ, మీ- ఏ- ఏది కరెక్టో దాని వైపు ఉండండి. మన పేరెంట్స్ కానీ ఆ, అందరూ మనకి అదే నేర్పించారు చిన్నప్పటి నుంచి, ఎక్కడ న్యాయం ఉందో అక్కడే ఉండమ నిలబడమని. కాస్ట్ అవన్నీ పక్కన పెట్టేసి ఇది చాలా ముఖ్యమైన ఎన్నికలు మనకి. సో మీరందరూ సైకిల్ గుర్తుకి ఓటేసి నాన్నగారి గెలిపించాలని నేను కోరుతున్నాను.